పారిస్ ఒలింపిక్స్ లో మెగా ఫ్యామిలీ సందడి చేస్తోంది. గేమ్స్ ప్రారంభానికి ముందే పారిస్ చేరుకున్నారు మెగాస్టార్ చిరంజీవి దంపతులు రామ్ చరణ్, ఉపాసన క్లింకారాతో పాటు బయలుదేరి వెళ్లారు. ప్రారంభ వేడుకల్లోనూ ఒలింపిక్ జ్యోతి పట్టుకొని చిరంజీవి, సురేఖ కనిపించారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తాజాగా పారిస్ వీధుల్లో రామ్ చరణ్, బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పీవీ సింధు కలిసి ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకున్నారు. వారిద్దరూ సరదాగా ముచ్చటిస్తున్న వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అనుకోకుండా రామ్ చరణ్, సింధు కలుసుకోవడం చెర్రీ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. చెర్రీ పెట్ డాగ్ రైమ్ గురించి సింధు ఆరా తీస్తూ కనిపించింది. ఎక్కడికెళ్ళినా రైమ్ను తీసుకెళ్తారా అంటూ రామ్ చరణ్ను అడిగింది. సింధు ఆట తీరుని ప్రశంసిస్తూ ఆమె రాబోయే మ్యాచ్ల్లో అద్భుతంగా రాణించాలని కోరుతూ రైమ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశారు. కాగా పీవీ సింధు ఇవాళ తన తొలి విజయాన్ని నమోదు చేసింది.